హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు పండగే. ఈ సింగిల్ ప్లాన్తో అద్భుతమైన బెనిఫిట్స్. ఇప్పుడే రీఛార్జ్ చేసుకోండి. జియో యూజర్లకు గుడ్ న్యూస్. జియో సరికొత్త ప్లాన్ 999 రూపాయలు అద్భుతమైన బెనిఫిట్స్ అందిస్తుంది. Mobile plan, data, entertainment, artificial intelligence వంటి అనేక ఇతర బెనిఫిట్స్ కూడా పొందొచ్చు. ఇంటర్నెట్ మినహా యూజర్లకు పూర్తిగా డిజిటల్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని జియో ఈ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఇంకా ఏం బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. అయితే అన్లిమిటెడ్ 5G data, 98 రోజుల పాటు వ్యాలిడిటీ. ఈ ప్లాన్ 98 రోజుల పాటు వ్యాలిడిటీని అందిస్తుంది. మీరు 3.5 నెలల పాటు రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు 2 GB high speed data పొందొచ్చు. గేమింగ్, రన్నింగ్ లేదా వర్క్ చేయడం ఇలా చాలా ఈజీగా ఉంటుంది. జియో ట్రూ 5G అద్భుతమైన సూపర్ స్పీడ్తో ఫ్రీ అన్లిమిటెడ్ ఇంటర్నెట్ అందుబాటులో ఉంటుంది. అయితే సినిమా ప్రియులు, వెబ్ సిరీస్, స్పోర్ట్స్ లవర్స్ కోసం పొందొచ్చు. డిస్నీ ప్లస్ హాట్స్టార్ మొబైల్ లేదా టెలివిజన్లో అన్ని క్రికెట్ మ్యాచ్లు, వెబ్ సిరీస్లు, సినిమాలు చూడొచ్చు. జియో టీవీతో 100+ HD ఛానల్తో సహా 800 కన్నా ఎక్కువ లైవ్ టీవీ ఛానల్స్ కూడా చూడొచ్చు. వార్తలు, క్రీడలు, సంగీతం, సినిమాలు, పిల్లల ప్రోగ్రామ్స్ వంటివి ఛానళ్ళు అందుబాటులో ఉంటాయి. గూగుల్ జెమినీ ప్రో ఏఐ ఉచితంగా యాక్సెస్ పొందొచ్చు. ఈ ప్లాన్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ ధర 18 నెలలకు 35,100 రూపాయలకు పొందొచ్చు. గూగుల్ నుంచి వచ్చిన లేటెస్ట్ అడ్వాన్స్ ఫీచర్లతో కంటెంట్ జనరేషన్, ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం, కొత్త ఐడియాస్ జనరేట్ చేయడం, ఏఐ టూల్స్ అద్భుతంగా పనిచేస్తుంది. హై క్వాలిటీ ఏఐ ఎక్స్పీరియన్స్ ఉచితంగా పొందొచ్చు. అయితే దీంతోపాటు జియో ఏఐ క్లౌడ్ స్టోరేజ్ కూడా ఉచితంగా ఉంటుంది. అయితే జియో యువ కస్టమర్ల కోసం ప్రత్యేకంగా అందిస్తుంది. 18 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ వయసు వాళ్ళు అందరికంటే ముందుగా ట్రూ 5G access పొందవచ్చు. అయితే 999 రూపాయలకి జియో ప్లాన్ రీఛార్జ్ కోసం డిజిటల్ కిట్ కూడా అందిస్తుంది. వాస్తవానికి సింగిల్ రీఛార్జ్తో మొత్తం ప్యాకేజీని పొందొచ్చు. హై స్పీడ్ డేటా, పూర్తిగా free entertainment, AI experience, cloud storage, validity extend వంటి ఆప్షన్లు ఉన్నాయి. జియో 999 రూపాయల ప్లాన్ ద్వారా స్పీడ్, ఎంటర్టైన్మెంట్, మరెన్నో బెనిఫిట్స్ పొందొచ్చు. కాబట్టి ఇప్పుడే 999 రూపాయల రీఛార్జ్ ప్లాన్తో రీఛార్జ్ చేసుకోండి. హలో.